మందుకు వెళ్ళి మాసికానికి వచ్చినట్లు కథ. రచన పట్రాయుడు కాశీ విశ్వనాథం. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. లక్ష్మీ నరసమ్మకి 78 సంవత్సరాలు. కొడుకు శంకరం దగ్గరే ఉంటోంది. షుగరు, బీపీ పుష్కలంగా ఉన్నాయి. సమయానికి ఏదో ఒకటి నోట్లో పడకపోతే విపరీతమైన నీరసం వచ్చి ప్రాణం గిలగిల్లాడిపోతుంది. ఉదయం 2 ఇడ్లీలు, మధ్యాహ్నం పిడికెడు అన్నం, రాత్రికి గోధుమ నూక జావా ఆమె ఆహారం. ఒక్కోరోజు రాత్రిపూట కూడా ఇడ్లీ తిని గ్లాసుడు పాలు తాగి పడుకుంటుంది. ఒకరోజు సాయంత్రం, నాయనా శంకరం, నాకు విపరీతమైన నీరసంగా ఉంది, 2 ఇడ్లీలు తీసుకుని తొందరగా రా అని కొడుకు చెప్పింది లక్ష్మీ నరసమ్మ. సరేనమ్మా అని ఇడ్లీ తేవడానికి నడుచుకుంటూ బయలుదేరాడు శంకరం. దారి పొడవునా మిత్రులతో ఫోన్ మాట్లాడుకుంటూ కిలోమీటర్ దూరంలో ఉన్న హోటల్కి వెళ్ళాడు. మాట్లాడుతూ మాట్లాడుతూ తల్లి చెప్పిన విషయం మర్చిపోయాడు. కాసేపటికి తెలివి తెచ్చుకుని 2 ఇడ్లీలు కొని ఇంటికి తిరుగుముఖం పట్టాడు శంకరం. అలా సాయంత్రం 6 గంటలకు వెళ్ళినవాడు రాత్రి 9 గంటలకు ఇంటికి చేరాడు. ఇడ్లీలు పట్టుకెళ్ళి తల్లి చేతిలో పెట్టాడు. మానాయనే, గుడ్లు గుట్లోకి వచ్చాయి, నీలాంటివాడే మందుకు వెళ్ళి మాసికానికి వచ్చాట అని అంది తల్లి కొడుకు శంకరంతో. తల్లి అల్పాహారం తిన్నాక, అమ్మా, ఇందాక నువ్వు మందుకు వెళ్ళి మాసికానికి వచ్చాట అన్నావు, అంటే ఏమిటో వివరంగా చెప్పు అని అడిగాడు కొడుకు శంకరం. పూర్వం సీతాపురం అగ్రహారంలో 60 బ్రాహ్మణ కుటుంబాలు ఉండేవి. అందులో పిచ్చయ్య శాస్త్రి కుటుంబం ఒకటి. పిచ్చయ్య శాస్త్రికి 2 కొడుకులు, రామనాథ శాస్త్రి, సోమనాథ శాస్త్రి. పిచ్చయ్య శాస్త్రికి 88 ఏళ్లు. నిత్యం అనారోగ్యంతో బాధపడుతూ ఉండేవాడు. తండ్రిని పట్టణంలో ఉన్న పెద్దాసుపత్రికి తీసుకువెళ్లి చూపించారు కొడుకులు. కొన్నాళ్లపాటు మందులు వాడమని చెప్పారు వైద్యులు. ఆ ప్రకారంగా మందులు వాడుతున్నారు. కొన్ని మందులు అయిపోతే కొనడం కోసమని పట్నం బయలుదేరి వెళ్ళాడు రామనాథ శాస్త్రి. పెద్దగా చదువుకోకపోవడం, పైగా అమాయకుడు కావడంతో పట్నంలో జనాలను చూసి భయపడ్డాడు. మందుల చీటీ పట్టుకొని నడుచుకుంటూ వెళ్ళాడు. అతడికి ఎక్కడా మందుల దుకాణం కనపడలేదు. బారులు తీరిన వాహనాలు, వచ్చేపోయే జనాలతో రద్దీగా ఉండడంతో గాభరా పడ్డాడు రామనాథం. అన్ని రోడ్లు ఒకేలా ఉండడంతో వచ్చిన దారి మర్చిపోయాడు. రవాణా సౌకర్యాలు అంతంత మాత్రంగా ఉండడంతో అలా తిరిగి తిరిగి నెల రోజులకు ఇంటికి చేరుకున్నాడు. సరిగ్గా అదే సమయానికి తండ్రికి మాసికం పెడుతున్నాడు సోమనాథ శాస్త్రి. కొడుకు రాకను గమనించిన తల్లి, కొడుకా, మందుకు వెళ్ళి మాసికానికి తిరిగొచ్చావురా అంది. అలా ఆనాటి నుంచి ఈ సామెత వాడుకలోకి వచ్చింది. ఏ పని మీద వెళ్ళామో ఆ విషయం మర్చిపోయి ఆలస్యంగా వచ్చిన సందర్భంలో ఈ సామెత వాడుతున్నారు అని వివరించింది లక్ష్మీ నరసమ్మ.
చేసిన తప్పును తెలుసుకున్నాడు శంకరం. మాసమంటే నెల, మాసికమంటే మరణించిన వారికి నెలకొకసారి పెట్టే శ్రాద్ధకర్మ. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.